ఫైనల్గా బిగ్ బాస్ హౌస్లో మనం ఇప్పటి వరకు ఎదురు చూస్తున్న కళ్యాణ్ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తానికి హౌస్ లోపలికి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చడం జరిగింది. మొత్తానికి కళ్యాణ్ వాళ్ళ అమ్మగారు అయితే హౌస్ లోపలికి ఎంత నార్మల్ పర్సన్గా అయితే కనిపించిందని చెప్పవచ్చు. ఇంకా తను ఎంట్రీ అయితే అదృశ్యం అని చెప్పాలి. ఇంకా ఒక్కసారిగా గార్డెన్ ఏరియా నుంచి వస్తే ఎవరు అమ్మగారు వస్తున్నారు అనేసరికి ఇంకా కళ్యాణ్ అంతలోనే చూసి మా అమ్మగారే అంటూ ఇంకా పరిగెత్తుకుని వెళ్ళి వాళ్ళ అమ్మగారిని హగ్ చేసుకుంటూ ఎమోషనల్ అయిపోయాడు కళ్యాణ్ చాలా. ఇంకా వాళ్ళ అమ్మగారు కూడా కళ్యాణ్ చూసి చాలా ఎమోషనల్ అయిపోతూ ఇంక ఏడ్చింది. ఇదంతా చూసిన తనుజ అయితే ఇంకా కళ్యాణ్ ఏడడం చూసి తను కూడా తనుజ కూడా ఎమోషనల్ అయ్యింది. ఇంకా ఒక పక్కన కూర్చొని కళ్యాణ్ వాళ్ళ అమ్మగారు మాట్లాడుతూ గేమ్ ఎలాగ ఆడుతున్నామా అంటే గేమ్ చాలా బాగా ఆడుతున్నావురా, నువ్వు కప్పుతోనే బయటికి రావాలి, నాకు ప్రామిస్ చెయ్యు అంటూ అడగడంతో ఇంకా కళ్యాణ్ కూడా ప్రామిస్ చేస్తాడు. నేను విజయంతోనే వస్తానమ్మా, నువ్వు మీ కొడుకు అంటూ పేరు నిలబెడతాను అంటూ, మీ పేరు ఇప్పుడు నువ్వెంతో గర్వంగా ఉందిరా, నీ పేరు నిలబెట్టావు, మా పేరు తల్లిదండ్రులకి ఇలాంటి కొడుకు ఒకరు ఉంటే చాలు అంటూ కళ్యాణ్ వాళ్ళ అమ్మగారు అయితే కళ్యాణ్ని హగ్ చేసుకుంటూ చాలా ఎమోషనల్ అయిపోయింది. అలాగే మనం నువ్వు బాధపడుతూ ఉంటే మాకు చాలా బాధ అనిపించింది, నీ మనసులో ఎంత బాధ ఉన్నదనేసి మాకు ఇప్పటి వరకు తెలీదు అంటూ చాలా ఎమోషనల్ అయ్యింది కళ్యాణ్ కోసం. ఇంకా ఇంకా ఆ విషయం పైన అయితే ఇంకెప్పుడు కూడా నిన్ను దూరం పెట్టంరా, ఇప్పుడు మాకు అర్థమైంది అంటూ కళ్యాణ్తో చెప్తూ ఎమోషనల్ అవుతూ ఉంటుంది. మరొక వైపు కళ్యాణ్ అయితే మా అమ్మగారు ఇప్పుడు కళ్యాణ్ వాళ్ళ లక్ష్మి, కళ్యాణ్ వాళ్ళ నరసింహ అంటూ వాళ్ళ అమ్మగారి పేర్లు చెప్తూ చాలా గర్వంగా అయితే పేరు చెప్పుకుంటూ ఎమోషనల్ అయ్యాడు. ఇక్కడ గార్డెన్ ఏరియాలో నిలబడి మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో కళ్యాణ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఎమోషనల్గా చూపించారు బిగ్ బాస్.